శ్రీవారి లడ్డు తయారీలో అపవిత్ర పదార్థాలు వినియోగించిన అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా ఉంది. అత్యంత పవిత్రమైన తిరుమలలో జరిగిన ఈ అపచారంపై ప్రపంచ వ్యాప్తంగా వెలువెత్తుతున్న ఆందోళనలు, భక్తులు ఆవేదనను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డు తయారీలో నాణ్యత లోపాలు, అపవిత్ర పదార్థాలు వాడకంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నిమ్మల రామనాయుడు అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, కొలుసు పార్థి సారథితో పాటు ఉన్నత అధికారులతో తిరుమల అంశంపై సీఎం సమీక్షించారు. లడ్డు తయారీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలపై ఈ రోజు సాయంత్రంలోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీదే ఈవోను ముఖ్యమంత్రి ఆదేశించారు. తిరుమల పవిత్రత కాపాడే విషయంలో ఆగమ, వైదిక, ధార్మిక పరిషత్తులతో చర్చించి చర్యలు తీసుకుంటామని సీఎం ప్రకటించారు.
ఈరోజు నేను మొత్తం ప్రతి ఒక్కరిని ఒకటే కోరుతున్నా, ఏ స్ఫూర్తినైతే మీరు చూపించారో వరదల సందర్భంగా అదే స్ఫూర్తిని మీరు కొనసాగించే విధంగా ఈ అన్నదానం అనే కార్యక్రమం ప్రతి ఒక్కరూ భాగస్వాములు కండి. మీ ఇంట్లో ఏదైనా పెళ్ళైనా, మీ ఇంట్లో ఎవరికైనా గుర్తుపెట్టుకునే విధంగా కార్యక్రమాలు చేసినా, అలాంటి శుభ కార్యక్రమాలు కానీ, పెద్దలకు ఓసారి మన పెద్దలు చనిపోయినప్పుడు మనం కూడా ఆలోచిస్తాం, మళ్ళీ వాళ్ళు గుర్తుపెట్టుకునే కార్యక్రమాలు కొన్ని పెట్టుకుంటాం. మీ పిల్లలు పుట్టినరోజు కానీ ఏదైనా సరే మీరు ఈ క్యాంటీన్ ద్వారా పది మందికి భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. అక్షయ పాత్ర చాలా బాగా చేస్తున్నారు. మాకు ఇంతవరకు ఒక్క కంప్లైంట్ రాలేదు. ఇక్కడ టీవీలు పెడతాం, స్క్రోలింగ్లు పెడతాం. మీకు అవసరమైతే మీరు ఇంటి దగ్గరుండి ఆ టైంలో ఇక్కడ అడ్రస్ చేయాలంటే కూడా అడ్రస్ చేయొచ్చు. అదే సమయంలో మీరే వచ్చి సర్వ్ చేస్తామంటే ఇంకా సంతోషం. ఒకసారి వచ్చి మీరు కూడా భాగస్వాములు కావచ్చు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని, సేవా భావానికి ప్రేరణ తేవాలని చెప్పేది నా ఉద్దేశం. ప్రతి ఒక్క వ్యక్తి మనం ఆలోచించుకోవాల్సింది, మనం డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో మనకు వచ్చిన డబ్బులు కూడా సద్వినియోగం చేయడం అంతే ముఖ్యం. మీరు సంపాదించిన సంపాదనలో కొంత భాగం సర్వీసు ఖర్చు పెట్టండి. అది మనందరి బాధ్యత. అది చేయగలిగితే ఈ సమాజంలో ఈ